దళిత ద్రోహి జీవన్ రెడ్డి, దళిత ద్రోహి జీవన్ రెడ్డి, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. దళిత ద్రోహి జీవన్ రెడ్డి, దళిత ద్రోహి జీవన్ రెడ్డి.
భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా ఆధ్వర్యంలో ఏదైతే పైడి రాకేష్ రెడ్డి గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద ఏదైతే జీవన్ రెడ్డి అనుచరులు అని చెప్పుకునేటువంటి వాళ్ళు నిన్న ఇదే ఏరియాలో ధర్నా చేసిర్రు. ఆ ధర్నాలో వాళ్ళు ఏమని చెప్పిర్రు అని అంటే, భారతీయ జనతా పార్టీ అంటే దళితులకు ద్రోహం చేసేటువంటి పార్టీ అని చెప్పారు. నేను వారికి ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా, అంటే మీకు అనుకూలంగా ఉంటే భారతీయ జనతా పార్టీ దళితులకు అనుకూలం, లేదు మీకు అనుకూలంగా లేకపోతే భారతీయ జనతా పార్టీ దళితులకు వ్యతిరేకమా అని అడుగుతా ఉన్నా. ప్రభాకర్ గారు, మేము ఒకటే సూటిగా అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. ప్రభాకర్ గారు, మీరు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ కండువా వేసుకున్నా కానీ రాజ్యాంగబద్ధంగా ఎంపీటీసీలు వ్యతిరేకిస్తే మీ ఎంపీపీ పదవి పోతుందనే విషయాన్ని కరాఖండిగా చెప్తున్నాం. భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని అనుకూలించి, రాజ్యాంగాన్ని అనుసరించి పార్టీ నడుస్తుందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రభాకర్ గారు ఏదైతే భారతీయ జనతా పార్టీ మీద రాళ్ళేయాలని చూస్తా ఉన్నారో, మేము అడుగుతా ఉన్నాం, దళిత బంధు పేరు మీద కమిషన్ తీసుకుందో చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందనే విషయాన్ని అడుగుతా ఉన్నాం. మీ లెక్క 12 ఎకరాలు అసైన్ భూమిని నిజామాబాద్ ప్రధాన రహదారి మీద ఏదైతే కబ్జా చేయలేమనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మీ లెక్క 2 హార్వెస్టర్లు, 2 ట్రాక్టర్లు తీసుకోలేదనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మేము ఇంకో విషయం కూడా అడుగుతా ఉన్నాం, ఆటో నుంచి చాలైన నువ్వు క్రీటా దాకా ఎట్లా ప్రయాణం చేసినావో దాన్ని కూడా బయట పెడతామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. మీరా భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడేది? నిన్న ఒక నాయకుడు ఇక్కడ ఉండి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నారు? బీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి బీసీ అధ్యక్షుని తీసేసినామని మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే రాజస్థాన్ విషయంలో చూడండి, ఛత్తీస్గఢ్ విషయంలో చూడండి, గిరిజన బిడ్డ అయినటువంటి గిరిజనులను చేసినాం. ఏదైతే రాజస్థాన్లో యాదవ్ బిడ్డ అయినటువంటి యాదవ్ బిడ్డను చేసినాం. బీసీలను చేసినామా లేదా అని అడుగుతా ఉన్నాం. మీ లెక్క రవిలను సత్యాలను చంపలేమన్నా. ఏదైతే దళిత నాయకుడు అనేటువంటి ఒక దళిత నాయకుడి మీద ఏదైతే పెట్రోల్ పోసి ఆయన కార్ని తగలబెట్టినావో అప్పుడు ఎక్కడ పోయినావన్నా నువ్వు అనే విషయాన్ని అడుగుతా ఉన్నాం. దాంట్లో చేపించింది నువ్వే కదా అనే విషయాన్ని అడుగుతా ఉన్నాం. అనేక సమస్యలు ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేవని అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా మేము అడుగుతా ఉన్నాం, నీ మంత్రివర్గంలో ఏదైతే కేసీఆర్ గారి మంత్రివర్గంలో మాలా ఉంటే మాదిగా లేడు, మాదిగా ఉంటే మాలా లేడు. మరి దీనికి సమాధానం ఎవరు చెప్తారో ఒక్కసారి చెప్పనే విషయాన్ని అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా రాకేష్ రెడ్డి గారి పైన ఆరోపణలు చేస్తున్నారు కదా, రాకేష్ రెడ్డి గారు ఏదైతే పెద్ద మాలై ఏ దళిత కుటుంబాలకు అండగా ఉంటాడు, పెద్ద మాదిగై దళిత కుటుంబాలకు అండగా ఉంటాడు, పెద్ద దళితుడై దళిత కుటుంబాలకు అండగా ఉంటాడు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో ఎవరైనా కానీ అక్రమాలు చేసినటువంటి బినామీలను అందరినీ కూడా బయటికి తీస్తాం. ఆ నమ్మకంతోనే ఇక్కడ మాకు ఓట్లేసిందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. చట్ట ప్రకారం చర్యలు ఉంటాయనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రభాకర్ గారు, దళితుడు అయినటువంటి ప్రభాకర్ గారికి ఒకటే విషయం చెప్తా ఉన్నాం, దళితుడైనంత మాత్రాన అక్రమాలు చేయమని ఏ పార్టీ కూడా చెప్పదు, ఎవరు కూడా చెప్పరు. నువ్వు ఏవైతే అక్రమాలు చేసినావో అవన్నీ కూడా అతి త్వరలో బయట పెట్టిస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతా కీ.
ప్రభాకర్ గారు చేసినటువంటి మీరాబాయి కిడ్నాప్ ఏదైతే ఉందో, వారు కిడ్నాప్ చేయడం వారి వంతే, పోలీసులు కేసు వేయడం కూడా వారి వంతే, ఆమె క్షేమంగా ఉండడం చెప్పి వీడియోలు కూడా పెట్టడం కూడా వారి వంతే. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, మా ఎమ్మెల్యే అయినటువంటి నీతి నిజాయితీ గల వ్యక్తి, డబ్బుల కోసం రాలే, డబ్బులు సంపాదించుకొని వచ్చిన వ్యక్తి. ఈరోజు జీవన్ రెడ్డి గారు అనేక కుట్రలు వండుతూ రాకేష్ రెడ్డి అన్న పేరు ఖరాబ్ చేద్దాం అని చెప్పి బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మేము ఒకటి అడుగుతున్నాం, ఈయన ఏదైతే రూపాయి వద్యంతో అందరికీ సేవ చేస్తున్నందుకు గోబ్యాక్ అందామా? స్కూల్లో మొన్న బాలికల స్కూల్లో సొంత డబ్బులతోని లాట్రిన్ రూమ్లను నిర్వహించినందుకు బాధ్యత తీసుకొని సొంత డబ్బులతో ఖర్చు పెట్టినందుకు ఆయన గోబ్యాక్ అందామా? ఇదంతా ఆలోచన చేయాలా? మేము ఒకటి అడుగుతా ఉన్నాం మత్స్య ప్రభాకర్ గారికి, ఏదైతే 10 ఎకరాలు మేము ల్యాండ్ నీ ఇష్యూని త్వరగా కొంచెం లేట్ అయిన నడుస్తుంది, ఫస్ట్ పెద్ద పెద్ద చేపను చంపిన తర్వాత చిన్న చేప దగ్గరికి వస్తాం అనుకున్నాం, చిన్న చేపలు కూడా ఎగిరెగిరి పడుతున్నాయి. వాడిపైన కూడా చర్యలు త్వరగా రేపు ఎల్లుండో కలెక్టర్ దగ్గరకు పోతున్నాం. దానిపైన కూడా దళిత మోర్చా ఆధ్వర్యంలో వారికి మెమోరాండం ఇవ్వబోతున్నాం. ఈ అక్రమాలను కూడా త్వరగా తీసి వారందరినీ కూడా తొందరలోనే జైలుకు పంపే సమయం దగ్గరలో ఉంది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏదైతే జీవన్ రెడ్డి మాల్ గురించి కావచ్చు, క్రషర్ మిషన్ డబ్బులు కావచ్చు, ఆ విషయాలను పక్కన పెట్టడానికి ఈ డ్రామాలు ఆడుతున్నటువంటి ఏదైతే కార్యకర్తలు ఉన్నారో, నాయకులు ఉన్నారో, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఎగిరెగిరి పడాల్సిన అవసరం లేదు. మేము ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ 5 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. ఇక్కడ ఏదైతే ఉన్నదో రాజ్యాంగం ప్రకారం ఏదైతే నీ ఎంపీపీ పదవి ఉందో 2.5 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు మీరు మాట్లాడుకున్న విషయం మాకు సంబంధం లేదు. మీరు కిడ్నాప్ చేసింది మీరాబాయిని నిజమా కాదా? మీరే పోలీస్ కేసులు పెట్టడం నిజమా కాదని అడుగుతున్నాం. ఖచ్చితంగా కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏదైతే ఉందో ఆ విశ్వాసం పెడతారు. దానికి మద్దతుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కూడా త్వరలో ఒక ఎంపీ కూడా అవుతారని చెప్పేసి సమూహం తెలియజేస్తున్నాం. ఏదైతే రాకేష్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చెప్తే ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాం కావచ్చు, మీ ఇళ్ళలోకి వచ్చి తరిమి తరిమి రోజులు తరుముతామని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, మా ఎమ్మెల్యే గెలిచి మొన్ననే మిమ్మల్ని ప్రజలు తిరస్కరించి 72,000 మెజారిటీతో మమ్మల్ని గెలిపించినప్పటికీ మీరు ఇటువంటి అవాక్కులు చవాకులు పేలితే ఇంకోసారి ఎవరైనా సరే నోటి ద్వారా ఏదైనా BJP నాయకుడి పైన కానీ, ఎమ్మెల్యే పైన కానీ, కార్యకర్త పైన కానీ ఎవరేమన్నా కూడా మేమందరం కలిసికట్టుగా ఉంటూ తరిమి కొడతామని చెప్పేసి సమూహం తెలియజేస్తా ఉన్నాను.
ఎమ్మెల్యే గారికి ఆపోజిట్గా నిన్న కార్యక్రమం చేశారు మస్త ప్రభాకర్ గారు. వారికి మేము చెప్తున్నాం ఒక్కటే, ఇదే అంబేద్కర్ సాక్షిగా సవాలు విసురుతున్నాం. ఇగో తలారి సత్యం గారు నాన్నన్నారు, మరి ఇంతవరకు కూడా ఆ కేసు పరిష్కారం ఎందుకు నోచుకోలేదు? మీ దగ్గర దమ్ముంటే దళిత సంఘాలమని మేము చెప్పుకునే మీరు ఈ విషయంలో రోడ్డు మీదకి రండి, తేల్చుకుందాం. అవన్నీ కూడా మభ్య పెట్టేందుకు, ఇవన్నీ పక్కకు వెళ్ళేందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి కార్యక్రమాలు బంద్ చేసుకుని మిమ్మల్ని తోడి బొందలు పెట్టే రోజులు దగ్గరనే ఉన్నాయి. మాకు భారీ మెజారిటీ ఎమ్మెల్యే గారు గెలిచారు. ఎమ్మెల్యే గారు బరాబర్ ముందట ఉంటారు. బరాబర్ అందరికీ కూడా ఎవరికి కష్టం వచ్చినా వారు పనిచేస్తారు. త్వరలోనే తలారి సత్యం కేసు కూడా తోడుతున్నాము. దాన్ని కూడా భాగవతం బయటకు వస్తుంది. తస్మా జాగ్రత్త.